జగనన్న పొత్తు పార్టీలతో కాదు ప్రజలతో. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నాయకులతో కలిసి పార్టీ పతాకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే. అధికారం కోసం పార్టీలన్నీ ఒకరితో ఒకరు పొత్తు పెట్టుకుంటున్నారని, జగనన్న మాత్రం ప్రజలతోనే పొత్తు పెట్టుకుంటూ మీకు మంచి జరిగితేనే నాకు ఓటెయ్యాలని కోరుకుంటున్నారని, అలాంటి ముఖ్యమంత్రిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించేందుకు సిద్ధంగా ఉన్నారని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరులోని ఎమ్మెల్యే మేకపాటి క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలో పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ తమ ఆనందాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, ఒక్కడిగా పార్టీ పెట్టి పద్నాలుగు సంవత్సరాల్లో ఇంతటి ప్రజాభిమానాన్ని పొందిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, రాష్ట్రంలో రాజకీయాలు జగన్ ముందు జగన్ తర్వాత అన్న విధంగా మార్పు చోటు చేసుకుంటున్నాయని వివరించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల మేదరమిట్లలో నిర్వహించిన సిద్ధం సభ విజయవంతమైందని, నెల్లూరు నుండి ఒంగోలు వరకు అభిమానులతో కిక్కిరిసిపోవడాన్ని గమనించామని అన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజలంతా జగనన్న కోసమే వచ్చారని, ఇంతటి జనాభిమానం జగనన్నకు ఉంటే మరొకరితో పొత్తు ఏ విధంగానూ అవసరపడదని అన్నారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలోనే పూర్తిగా జనసంద్రంగా సిద్ధం సభ ప్రాంగణం నిండిపోయిందని, పెద్దవారు సైతం తమ బిడ్డను చూసేందుకు సిద్ధం సభకు వెళ్తున్నామని చెప్పి వెళ్లడం చూశామని, పద్నాలుగు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల గుండెల్లో జగనన్న నిలిపారన్నారు. జగనన్నను చూసేందుకు సిద్ధం సభకు అంతమంది ప్రజలు రావడాన్ని బట్టే ఇది తెలుస్తుందన్నారు. జగనన్న తెచ్చిన పథకాలను ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు అమలులోకి తీసుకుని వస్తున్నాయని, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో జగనన్న తెచ్చిన సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు సిద్ధం చేశారన్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో చేయూత పథకాన్ని లాడ్ల బెహన్ అనే పేరుతో అమలు చేస్తున్నారని అన్నారు. వెస్ట్ బెంగాల్లో సిద్ధం సభ నిర్వహణ మాదిరిగా చేస్తున్నారని, ఇలా దేశ రాజకీయాలకు ఐకాన్గా జగనన్న నిలిచారని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగనన్న మళ్లీ గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ సర్వం సిద్ధంగా ఉన్నారని పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ శుభాభివందనాలు తెలుపుతున్నామని అన్నారు.